హలో అండి, ఇవాళైతే డాబా స్టైల్లో చికెన్ గ్రేవీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం నేను ఇక్కడ మట్టి పాత్రను అయితే తీసుకున్నానండి. ఇలా మట్టి పాత్ర తీసుకున్న తర్వాత నాలుగు స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి అయితే బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేసుకున్నానండి. బిర్యానీ స్పైసెస్ అంటే ఇలాచి, దాల్చిన చెక్క, లవంగా, అలానే బిర్యానీ ఆకు, ఈ రెండు ఇవి నాలుగు యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలను అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా ఉల్లిగడ్డ ముక్కలు కూడా యాడ్ చేసిన తర్వాత మనమైతే సాల్ట్ యాడ్ చేసుకోవాలండి ఇమీడియట్గా. ఎందుకంటే మనకు యాడ్ సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఉల్లిగడ్డ ముక్కలు అయితే తొందరగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మనము లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు చేసుకోకూడదు. హై ఫ్లేమ్లో చేసుకున్నట్లయితే మనకు కలర్ వచ్చేస్తుంది కానీ కుక్ అవ్వదు సరిగ్గా. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా మగ్గుతూ ఉండగా మనమైతే పేస్ట్ అయితే తయారు చేసుకుందామండి. పేస్ట్లోకి అయితే మనకు టమాటాలు, అదేవిధంగా జీడిపప్పులు అయితే కావాలి. టమాటాలు ఒక నాలుగు తీసుకున్నానండి. అదేవిధంగా జీడిపప్పులు అయితే ఒక పది దాకా తీసుకున్నాను. వీటిని అయితే సాఫ్ట్ పేస్ట్ లాగా అయితే పట్టుకున్నాను. దాని తర్వాత ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి మనకు. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నాను మంచిగా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చికెన్ అయితే తీసుకుందామండి. చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని మంచిగా మంచినీళ్ళు పోసేసి మంచిగా వాష్ చేసుకున్నాక ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోకి అయితే చికెన్ పీసెస్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక ten to twenty five minutes వరకు, టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లోనే, లో టు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసి పక్కన ఉంచేయాలండి. చాలాసేపు అయితే ఉడకాలి. దాంట్లో మంచిగా నీళ్ళు అయితే మనకు వస్తాయి. అప్పటి వరకు అయితే మనము ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ అయితే తయారు చేసుకున్నామో ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా మంచిగా ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా ఉడికిందండి. ఇలా ఉడికిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా ఒకసారి కలుపుకోవాలి. మనం మంచిగా చూసారు కదా, ఈ విధంగా అయితే ఉడికిన తర్వాత పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇలా పేస్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత మనం దాంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, కారం ఇప్పుడే చూసేసుకోవాలండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత చాలాసేపు వరకు అయితే లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసిన తర్వాత మనం దాంట్లోకి అయితే కొంచెం చికెన్ మసాలాని అయితే యాడ్ చేసుకోవాలండి. లాస్ట్కి మంచిగా కుక్ అయిన తర్వాత చికెన్ మసాలా అయితే యాడ్ చేసేసుకోవాలి. చికెన్ మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ టు ఫైవ్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేయాలి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే చూపించాను అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నా తర్వాత లాస్ట్కి అయితే నేను ఇలా డాబాలో ఇలానే ఉంటుంది కదా, మిర్చి అయితే కట్ చేసి పెట్టాను గార్నిషింగ్ కోసం. ఈ విధంగా నా రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you so much for watching.